అందరికీ నమస్కారం. దక్షిణాయనం విశిష్టత. సామాన్యంగా అందరూ ఉత్తరాయణానికి ప్రాధాన్యత ఇస్తారు, కానీ దక్షిణాయనానికి అంతగా ప్రాధాన్యత ఇవ్వరు. అందుకే దక్షిణాయనం కూడా ఎంత విశిష్టమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ కాలమానం ప్రకారం సంవత్సరాన్ని రెండు భాగాలుగా విభజిస్తే అందులో రెండో భాగం దక్షిణాయనం, మొదటిది ఉత్తరాయణం. ఆయనం అనే మాటకు అర్థం నడక, గమనం, పయనం, ఆధారం అని నిఘంటువులు పేర్కొంటున్నాయి. సరే, నడక, గమనం, ఆధారం, పయనం ఇలా చెప్పుకుంటున్నాం కదా, ఇంతకీ ఈ గమనం, నడక ఇదంతా ఎవరిది? ఎవరిది అంటే ఇంకెవరండి, మనం ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మన చుట్టూనే తిరుగుతూ మనల్ని గమనిస్తూ మన అవసరాలు తీరుస్తున్న ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యభగవానుడు. అదేనండి, ఆ సూర్యనారాయణుడిదే. అసలు కాలమే ఆ ప్రత్యక్ష దైవానిది. తన వెంట కాలాన్ని పరుగులు తీయించే ఆ నారాయణ గమనంలో ఎన్ని విశేషాలు. ప్రపంచం అంటేనే ఎన్నో వస్తువులతో కూడుకొని ఉంది. పంచభూతాలు ఉన్నాయి, ఎన్నో రకాల శరీరాలు ఉన్నాయి. ఆ శరీరాల్లో మట్టి శరీరాలు, ఆ జల శరీరాలు, తేజస్ శరీరాలు, వాయు శరీరాలు, దివ్య శరీరాలు, ఇలా ఎన్నో రకాల శరీరాలు, ఆ శరీరాల కల వస్తువులు ఎన్నో ఈ ప్రపంచంలో ఉన్నాయి. ఉదాహరణకి మనుషులంతా మట్టి శరీరాలు, దేవతలు తేజో శరీరాలు. ఈ శరీరాలని, ఈ వస్తువులని, ఈ పంచభూతాలని వీటన్నింటినీ కూడా నారములు అని అంటారు. నారము అంటే నశించనిది అని అర్థం. వస్తువు నశించదు, కేవలం మార్పు చెందుతుంది. సాధారణంగా మనం శరీరం నశిస్తుందని అనుకుంటాం. శరీరం నశించినట్లు అనిపించినా ఆత్మ మాత్రం నశించదు. ఆత్మ మరొక కొత్త దేహాన్ని పొందుతుంది. శరీరాలే కాదు, భూమి కూడా. భూమి చుట్టూ ఉండే విశ్వాంతరాళాల్లో ఎన్ని గోళాలు, ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో, తిరిగేవి, తిరగనివి, ప్రకాశించేవి, ప్రకాశించనివి, ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి కావచ్చు, ఏవైనప్పటికీ వీటన్నింటినీ నారములు అనే అంటారు. ఈ నారములన్నింటినీ పోషించేవాడు నారాయణుడు. అందుకే దక్షిణాయనానికి నారాయణుడితో అంత సంబంధం ఏర్పడింది. జ్యోతిష్శాస్త్ర ప్రకారం సూర్యుడు గ్రహరాజు. అసలు జ్యోతిషంలో ఒక్కో గ్రహం రాశి మారటానికి ఒక్కో కాల వ్యవధి ఉంటుంది. అంటే చంద్రుడు మేషరాశి నుంచి వృషభ రాశికి మారటానికి 2.5 రోజులు పడితే శనిగ్రహానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. అదే రాహుకేతువులకి 1.5 సంవత్సరాలు, రవికి నెల రోజులు, ఇలా ప్రతి గ్రహానికి కొంత కాల పరిమితి ఉంటుంది. అయితే ముఖ్యంగా సూర్యుడు మాత్రం నెలకి ఒక్కో రాశి చొప్పున మేషం నుంచి మీనం వరకు 12 రాశులలోనూ 12 నెలలు సంచరిస్తే సంవత్సర కాలం పూర్తవుతుంది. సూర్యుడి మేషరాశి ప్రవేశాన్ని మేష సంక్రమణం అని, వృషభ రాశి ప్రవేశాన్ని వృషభ సంక్రమణం అని, మిథున రాశి ప్రవేశాన్ని మిథున సంక్రమణం అని, కర్కాటక రాశి ప్రవేశాన్ని కర్కాటక సంక్రమణం అని, ఇలా ఏ ఏ రాశుల్లో ప్రవేశిస్తే ఆయా సంక్రమణ కాలంగా చెబుతారు. సంక్రమణం అనే మాటకి జరగటం, ప్రవేశించటం అని అంటారు. ఈ సూర్యుని యొక్క కర్కాటక సంక్రమణం జూలై 15 నుండి 17 తేదీల మధ్యలో జరుగుతూ ఉంటుంది. సాధారణంగా జూలై 16వ తేదీన సంభవించే ఈ కర్కాటక సంక్రమణాన్నే దక్షిణాయనమని అంటుంటారు. అలాగే సూర్యుని మకర సంక్రమణాన్ని ఉత్తరాయణ పుణ్యకాలం అని అంటారు. ఈ విధంగా మనకి సంవత్సరానికి 2 ఆయనములు, అంటే ఉత్తరాయణం, రెండోది దక్షిణాయనం అని 2 ఆయనములు వస్తాయన్నమాట. సాధారణంగా మనం జరుపుకునే పండగలు తిథులను అనుసరించి వస్తాయి. కానీ ఏ తిథులతోనూ సంబంధం లేకుండా, ఎవ్వరినీ అడగక్కర్లేకుండా సంవత్సరంలో వచ్చే పండగలు ఉత్తరాయణ, దక్షిణాయనం అనేవి. ఈ విధంగా జనవరి 14న వచ్చే ఉత్తరాయణాన్ని మకర సంక్రమణం అని, జూలై 16న వచ్చే దక్షిణాయనాన్ని కర్కాటక సంక్రమణమని వ్యవహరిస్తారు. ఈ రెండు ఆయనాలు కలిపితేనే సంవత్సరం అవుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి మకర రాశిలోకి ప్రవేశించేంతటి వరకు కూడా ఉన్న కాలాన్ని దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయన కాలంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణంగా సంచరిస్తూ ఉంటాడు. దేవతలకు ఉత్తరాయణం పగలని, దక్షిణాయనం రాత్రి అని చెబుతారు. అదేవిధంగా ఉత్తరాయణం దేవతలకు, దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని చెబుతారు. దక్షిణాయన సందర్భంగా సంక్రమణ స్నానాలు చేయటం, పారాయణం చేయటంతో పాటు శ్రీ వరాహస్వామి వారిని పూజించటం కూడా శ్రేష్టమని చెబుతారు. ఈ దక్షిణాయన కాలం ఆరంభమైన కాలమైన ఆషాఢంలో ఏ పండుగలు లేకపోయినా ఆ తర్వాత మాసాల్లో శ్రీకృష్ణాష్టమి, వినాయక చవితి, రాఖీ పూర్ణిమ, దసరా, దీపావళి, కార్తీక, మార్గశిర, ధనుర్మాసాలు ఇవన్నీ దక్షిణాయనంలోనే వస్తాయి. ఆషాఢ మాసంలో సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. కర్కాటక రాశి ప్రవేశంతో దక్షిణం వైపు సూర్యుడి గమనం సాగుతుంది. దక్షిణాయనంలో చేసే పితృకర్మలు ఉత్తమమైనవి. దక్షిణాయనంలో చేసే పితృకర్మలు సరాసరి ఆ పితృదేవతలకు సకల నరకాలను తొలగిస్తాయి. దక్షిణాయనంలో ఉగ్రదేవతా రూపాలను అంటే సప్తమాతృకలు, భైరవ, వరాహ, నృసింహ, మహిషాసుర మర్దిని, దుర్గా లాంటి దేవతామూర్తులను ప్రతిష్ఠించవచ్చని పండితులు పేర్కొంటున్నారు. కర్కాటక సంక్రమణ సమయంలో అంటే దక్షిణాయన ప్రారంభంలో పుణ్యస్నానాలు, జపతపాలు చేయటం ఎంతో మంచిది. ఆనాడు కులదైవాన్ని లేదా ఇష్టదైవాన్ని పూజిస్తే ఆ సంవత్సరం అంతా చేసే దోషాలు, పాపాలు వైదొలుగుతాయట. వారి పితృదేవతలు స్వర్గాది సుఖలోకాలను చేరుకుంటారని అంటారు. సంక్రమణ కాలంలో చేసే పుణ్యస్నానాల వలన రోగాలు నివారణ శక్తి పెరగటమే కాకుండా దారిద్ర్యం కూడా నశిస్తుందని ఒక నమ్మకం. ముఖ్యంగా ఈ సంక్రమణ కాలం సాధకులకు మంచి ఆధ్యాత్మిక ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో చేసే దానాలు కూడా విశేష ఫలాలను ఇస్తాయి. అందుకే మోక్షానికి ఉత్తరాయణం, ఇహానికి దక్షిణాయనం అంటే ప్రతీకలుగా భావిస్తారు. కనుక ఈ దక్షిణాయనంలో పుణ్యనది స్నానం, దానం, జపం, హోమం లాంటి పుణ్యకార్యాలు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. ఇదండి దక్షిణాయనం యొక్క విశేషం.